జిల్లా అంటేనే ప్రత్యేకమైనటువంటి ఒక పరిస్థితులు కనిపిస్తుంటాయి ఇక్కడ. ఎందుకంటే చాలా వెనుకబడిన జిల్లా, నిత్యం కరువు కాటకాలతో ఉన్న జిల్లా కాబట్టి ఈ ప్రాంతం నుంచి అనేకమైనటువంటి అవసరాల నిమిత్తం బెంగళూరుకి ఇక్కడి నుంచి ప్రయాణికులు వెళ్తుంటారు. ప్రత్యేకించి అక్కడ ఆసుపత్రికి కానీ, లేకపోతే అక్కడ పనులు చేయడానికి కానీ, లేకపోతే ఇతర విద్యార్థులు కానీ, లేదంటే ఉద్యోగ అవకాశాల కోసం కానీ యువత వెళ్తుంటారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈరోజు బెంగళూరు వెళ్ళాలంటే ఇక్కడ బస్సులో 350 రూపాయలు టికెట్ ఈరోజు ఉంది. కాబట్టి సామాన్య మానవులు వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉన్న పరిస్థితులు చూసుకొని గత 9 నెలల కాలంగా సౌత్ వెస్టర్న్ రైల్వే వారితో, సౌత్ సెంట్రల్ రైల్వే వారితో ఇద్దరితో కూడా ఈ విషయమే చర్చించి మాకు సపరేట్ ట్రైన్ అనంతపురం నుంచి బయలుదేరాలి బెంగళూరుకి అని చెప్పేసి ఒక ఆలోచనతోటి ముందుకెళ్తే దాదాపు 9 నెలల కాలం పట్టింది. ఎందుకంటే ఆ రెండు యొక్క జోనల్ ఉంది కాబట్టి ఆ రెండు జోనల్ని ఒప్పించి తర్వాత రైల్వే బోర్డు పంపించి రైల్వే బోర్డు సమావేశంలో ఒప్పించి ఈరోజు ఆ ట్రైన్ తీసుకురావడం జరిగింది. అనంతపురం నగరవాసులకే కాదు, జిల్లా వాసులందరికీ కూడా కేవలం 90 రూపాయలతోనే బెంగళూరు వెళ్ళేటువంటి సదుపాయం లభిస్తుంది. కాబట్టి ఇది చాలామందికి ఉపయోగమైనటువంటి ఆలోచనతో ఈ ట్రైన్ ఇక్కడ వేయించడం జరిగింది. ఇంకా భవిష్యత్తు కూడా మరిన్ని ట్రైన్లు తీసుకొచ్చే ఒక ప్రయత్నాన్ని చేసేదాంట్లో భాగంగా తొలి అడుగు ఈరోజు ముందుకు వేసాం. ఖచ్చితంగా అందరూ కూడా హర్షాతిరేకం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలామంది ఈ ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇంతవరకు అనంతపురం స్టేషన్లో ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా ఇక్కడి నుంచి మొదటి ట్రైన్ ఇది బయలుదేరుతా ఉంది. ఇంతవరకు ట్రైన్ అనంతపురం నుంచి లేదు. ఓన్లీ ఆన్ the way వయాలో మాత్రం అనంతపురం ఉంది. కాబట్టి అనంతపురం నుంచి బయలుదేరే తొలి రైలుగా ఈరోజు మేము వర్ణించవచ్చు. ఇలా మరి.